ఆంధ్రప్రదేశ్‌లో మూడు హైదరాబాద్‌లాంటి సిటీలు, లక్ష కోట్ల పెట్టుబడులు, ఎనభై ఐదు వేల ఉద్యోగాలు. హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా దృష్టి పెట్టింది. ఎన్నికల తర్వాత ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఇండస్ట్రియల్ గ్రోత్, కొత్త ఉద్యోగాలు, ఆధునిక నగరాలు అనే మూడు ప్రధాన లక్ష్యాలపై వేగంగా అడుగులు వేస్తుంది. ఇక తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఒక ముఖ్య నిర్ణయం రాష్ట్రాన్ని మూడు మెగా సిటీల రూపంలో అభివృద్ధి చేయడం. అదే విశాఖపట్నం, తిరుపతి, అమరావతి. ఈ నగరాలు రాబోయే సంవత్సరాల్లో హైదరాబాద్ స్థాయి సిటీలుగా మారనున్నాయి. మరి ఈ మూడు మెగా సిటీల వెనుక ఉన్న పెట్టుబడులు ఎంత, ఎంతమంది యువతకు ఉద్యోగాలు రానున్నాయి? ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి వేగం పెంచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి సమావేశం నిర్వహించారు. ఇది పన్నెండవ ఎస్ఐపిబి మీటింగ్ సచివాలయంలో జరిగింది. ఈ మీటింగ్లో ఒకేసారి ఇరవై ఆరు కొత్త ప్రాజెక్టులు ఆమోదం పొందాయి. మొత్తం పెట్టుబడులు ఒకటి పాయింట్ సున్నా ఒక లక్షల కోట్లకు పైగా, సృష్టించబోయే ఉద్యోగాలు ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్భై. ఇది కేవలం ఒక సమావేశంలోనే మొత్తం పదహారు నెలల్లో జరిగిన ఎస్ఐపిబి మీటింగ్ల ద్వారా ఇప్పటికే ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి ఆకర్షించబడ్డాయి. అంటే ఏపీ ఇక పెట్టుబడుల కొత్త హబ్గా మారిపోతుంది. సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు, పెట్టుబడిదారులు ఇచ్చిన ప్రతిపాదనలకు సమయానికి స్పందించాలి, ఆలస్యం చేయకూడదు. ఇప్పటికే ఆమోదం పొందిన ప్రాజెక్టులు భూమి, విద్యుత్, నీటి వంటి సదుపాయాల కోసం ఎదురు చూడకుండా వేగంగా మొదలు కావాలి. అంతేకాకుండా గతంలో భూమి కేటాయించిన ప్రారంభం కాని ప్రాజెక్టులను సమీక్షించి పని జరగకపోతే అనుమతులు రద్దు చేయండి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అంటే ఇక ఫైల్ పాస్ అయింది, ప్రాజెక్టు మర్చిపోయాం అనే పరిస్థితి ఉండదు. చంద్రబాబు గవర్నెన్స్లో సమయపాలనకి ప్రాధాన్యం పెరుగుతుంది. ఇక ఈసారి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టిన రంగాలు ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్, డ్రోన్, చిప్ తయారీ రంగాలు. ఇవి భవిష్యత్తు ఇండస్ట్రీలు. దీనికి ప్రత్యేక ప్రణాళికను రూపొందించాలని సీఎం సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను పారిశ్రామిక జోన్లు ఏర్పాటు చేసి క్లస్టర్ మోడల్లో పరిశ్రమలను అభివృద్ధి చేయాలని చెప్పారు. దీనివల్ల చిన్న కంపెనీలు కూడా పెద్ద పరిశ్రమలతో జతకట్టి ఎదగగలవు. ఒక ప్రాంతం కేవలం ఫ్యాక్టరీలతో కాదు, అవకాశాలతో అభివృద్ధి చెందుతుంది. సమావేశంలో ముఖ్యమంత్రి మరో కీలక విషయాన్ని ప్రస్తావించారు. రాష్ట్రంలో మూడు మెగా సిటీలు నిర్మించబోతున్నారు. విశాఖపట్నం, తిరుపతి, అమరావతి. ఇవి భవిష్యత్తులో హైదరాబాద్ లాంటి మెగా సిటీలుగా రూపుదిద్దుకుంటాయి. ఇందులో ఒకటి I T tourism హాస్పిటాలిటీ, మౌలిక వసతులు అన్నీ సమన్వయంగా అభివృద్ధి చేస్తారు. విశాఖలో ఇప్పటికే గూగుల్ డాటా సెంటర్ ప్రారంభమవడం చాలా అంతర్జాతీయ కంపెనీలను ఆకర్షిస్తుంది. ఇక తిరుపతి చిప్ అండ్ ఎలక్ట్రానిక్స్ హబ్గా మారబోతుంది. అమరావతి రాష్ట్ర పరిపాలన మరియు రియల్ ఎస్టేట్ హబ్గా అభివృద్ధి చెందుతుంది. ఇది మూడు నగరాలు కాదు, మూడు ఇంజన్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ముందుకు లాగేవి. ఈసారి ఆమోదం పొందిన ప్రాజెక్టుల్లో కొన్ని భారీ పేర్లు ఉన్నాయి. ఇండిచిప్ సెమీ కండక్టర్స్ ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు, ఏఎంసీ మెటల్స్ నలభై నాలుగు వేల కోట్లు, ఇక నవయుగ ఇంజనీరింగ్ ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు, సూపర్ స్మెల్టర్స్ ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు. మొత్తంగా ఇవి సెమీ కండక్టర్లు, metals, power, hospitality, I T, real estate రంగాలకు చెందిన పెట్టుబడులు. ఇవి రాష్ట్రానికి కొత్త ఉద్యోగాలు మాత్రమే కాదు, రాష్ట్రానికి గ్లోబల్ ఇండస్ట్రీ మ్యాప్లో చోటు కల్పించే ప్రాజెక్టులు. ఈ కొత్త ప్రాజెక్టుల ద్వారా ఎనభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్, టెక్నికల్, మేనేజ్మెంట్, లాజిస్టిక్స్ రంగాల్లో పెద్ద డిమాండ్ ఉంటుంది. రాష్ట్రం నలుమూలల ఉన్న యువతకు ఇది బంగారు అవకాశం. Skill development, trainings, startup support ప్రోగ్రాంలు కూడా ప్రభుత్వం ప్రణాళికలో చేపట్టింది. పెట్టుబడులు వస్తే డబ్బు మాత్రమే కాదు, భవిష్యత్తు కూడా వస్తుంది. మరి ఈ మూడు నగరాలు భవిష్యత్తులో ఎలా మారతాయి? విశాఖపట్నం టెక్ అండ్ కోస్టల్ సిటీగా, తిరుపతి చిప్ అండ్ ఎలక్ట్రానిక్స్ హబ్గా, అమరావతి అడ్మినిస్ట్రేటివ్ అండ్ స్మార్ట్ సిటీగా భూమి అందుబాటులో ఉంది. రవాణా సౌకర్యాలు బలంగా ఉన్నాయి. ప్రభుత్వ పథకం స్పష్టంగా ఉంది. ఇవి కలిస్తే అభివృద్ధి నిర్ధారితం. ఫ్రెండ్స్, రాష్ట్రం అభివృద్ధి చెందడం అంటే కేవలం రోడ్డు కాదు, రాబోయే తరాలకు అవకాశాలు సృష్టించడం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తుంది. విశాఖ, తిరుపతి, అమరావతి ఈ మూడు నగరాలు భవిష్యత్తులో హైదరాబాద్ లాంటి సిటీలుగా మారడం కేవలం కల కాదు, ఎప్పుడో మొదలైన వాస్తవం. పెట్టుబడులు వస్తే దేశం ఎదుగుతుంది, కానీ ప్రణాళికతో పెట్టుబడులు వస్తే ప్రజల జీవితం మారుతుంది.